ప్రభాస్ బాగుందన్న, ప్రభాస్ దో బాగుంది, ఇంకేమి బాగా.
ప్రభాస్ లేకపోతే సినిమాలో ఆత్రలో ఉంది.
ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి బాగుంటుంది, ముందైతే బాగా.
ప్రభాస్ దే బాగుందన్న, ప్రభాస్ దే బాగుందన్న. నిజంగా ప్రభాస్ క్యారెక్టర్ బాగుంది, ఇంకేం బాగా. ప్రభాస్ దే బాగుంది. తెలీదు అన్న, నాకు తెలిసి తెలీదు. ప్రభాస్ దే బాగుంది. Prabhas entry super.
Prabhas action super. Prabhas entry చాలా బాగుంది. అలాగే మోహన్ బాబు గారు కూడా చాలా బాగా చేశారు. ఎక్సలెంట్ ఉంది movie. Prabhas big fan.
Prabhas
only for Prabhas.
Prabhas Prabhas entry కానీ సూపర్.
Prabhas వచ్చిన తర్వాత నుంచి
Prabhas Prabhas rebel star look బాగుంది.
ప్రభాస్ లేని సినిమా లేదన్న, మొత్తం ప్రభాస్ దేనా సినిమా.
ప్రభాస్ వచ్చిన కానీ బాగుంది.
ఏ అన్న, విష్ణు అన్న ఫైట్ సీన్స్ ఆపేసి నార్మల్గా ఇలాగా డివోషనల్ తీసుకోవడం బెటర్. ఈ మూవీ లాస్ట్ వచ్చిన తర్వాత బాగుంది.
ప్రభాస్ ఉండడం వల్ల హిట్ అయింది అన్నారు, అంతేనా?
అప్పుడే మారింది కదా మరి, అప్పటిదాకా బోరింగ్గా ఉంది, అప్పుడే కొంచెం చూడాలనిపించింది.
సెకండ్ హాఫ్ బాగుందా?
Second half
second half బాగుంది. ఫైట్స్ కానీ ఇవన్నీ
అసలు ఫైట్స్ అలా వేస్ట్ అన్న, ఎవడా కానీ కొరియా అది తీసినాడు ఫైట్ సీన్స్ ఒకడు కూడా ఏమైనా పెట్టాల, ఏవో బొమ్మలు ఫైట్ చేసుకున్నాడు ఉంది.
ఒకవేళ ప్రభాస్ లేకపోతే సినిమా ఆడేదంటారా?
కష్టం, చాలా కష్టం.
ఫైవ్కి ఎంత ఇస్తారన్న రేటింగ్? ఫైవ్కి
ప్రభాస్ అన్న అన్నాడు కాబట్టి టూ పాయింట్ ఫైవ్.
ఒకవేళ ప్రభాస్ లేకపోతే
వన్ అన్న, వన్ అంతే. అది కూడా వన్ అయిన ఎందుకంటే లాస్ట్ నా క్లైమాక్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డివోషనల్ పార్ట్ ఉంది కదా, దానికి బాగా విష్ణు అన్న బాగా చేశాడు.
మ్యూజిక్ అవన్నీ బాగున్నాయి.
ఎక్సలెంట్ మ్యూజిక్ బాగుంది, చాలా బాగుంది.
Thank you.